పదరా బామర్ది, ఖాళీగా ఉన్నాం ఈరోజు, గరువుకైనా వెళ్ళి చూద్దాం. పెద్ద పెద్ద ఎండ్లు ఉన్నాయట, పెద్దవి. అంటే సోడి చేను కూడా ఉంది అక్కడ. ఆ సోడి చేను అయితే ఎండ్లు రాలేదు కానీ ఆ కొర్ర చేను అయితే ఎండ్లు వచ్చాయట. గరువు దగ్గర అయితే వచ్చేసాము. మా కాసి ఇదిగో చూడండి, ఇదేమో వెదురు పొంతలు అనమాట. తీసుకొచ్చేసి అయితే దడి కంచె కడతామన్నమాట. సిటీలోకి అయితే ఐరన్ కంచె అయితే వేస్తారు. చూడండి, అరటి మొక్కలు కూడా వేసాం చూడండి. ఇదిగో ఇదైతే సోడి చేను అనమాట. ఇదిగో కంది మొక్క ఇది. అలా అక్కడ ఉన్నాయి చూడండి, ఎంత ఎండ్లు ఉన్నాయో అక్కడ దగ్గర చూపి చూడండి. ఇవి మేము పండించే కొండకూర దగ్గర పండించే కొర్ర చేను అనమాట. చూడండి, కొర్ర ఎండ్లు ఎంత ఉన్నాయో చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి చూడండి, ఎలాగున్నాయో. ఇగో చూడండి ఎలాగున్నాయో. ఇవి మేము అప్పుడైతే పోడు కొట్టేసి కొండ పోడు, ఆ పోడు దగ్గర జల్లేవారం అనమాట. ఇప్పుడైతే ఎలా ఏం చేస్తున్నామంటే గరువు దగ్గర జల్లేస్తున్నాము చూడండి. చాలా పెద్ద పెద్ద ఎండ్లు ఉన్నాయి చూడండి. ఇగో ఇగో చూడండి, దగ్గర వచ్చి చూపించు, దగ్గర రా. ఇగో ఎలాగున్నాయి చూడండి. ముందు.